Welcome to my channel Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి దోశ జొన్న దోశ. జొన్న దోశకి ముందుగా నేను చూడండి జొన్నల్ని పిండి కాకుండా జొన్నల్నే తీసుకున్నాను డైరెక్ట్గా. ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక 2 కప్పులు జొన్నలు తీసుకున్నా. 2 కప్పులకి కరెక్ట్గా రెండే తీసుకుంటాను. 2 కప్పులకి చూడండి కొద్దిగా అంటే 3/4 కప్పు మినపప్పు తీసుకున్నా. అలాగే ఒక 2 స్పూన్స్ శనగపప్పు తీసుకున్నాను. అందులోకి కొద్దిగా మెంతులు మాత్రం కొద్దిగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి దోశ పిండి పుల్లగా అవుతుంది ఎక్కువగా ఈ జొన్నల్ది. అందుకోసమే నేను కొద్దిగానే వేసుకున్నాను మెంతులు. ఒకవేళ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే త్వరగా పుల్లగా అయిపోతుంది పిండి. అందుకోసం కొద్దిగానే వేసుకున్నాను నేను. వేసేసుకుని బాగా ఒక 2-3 సార్లు బాగా కలుపుకొని ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలాగా బాగా నానిపోయినాయి. ఒకవేళ ఇంకా జొన్నలు నానలేదు అనుకుంటే మనం మిక్సీకి వేసిన తర్వాత ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను 5 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మనము. క్లీన్ చేసుకొని పెట్టుకున్నా చూడండి ఇలాగా. ఇప్పుడు మనము వీటిని అన్నీ ఒకేసారే కాకుండా జార్లోకి కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే జొన్నలు కదా, జొన్నలు మనకి గ్రైండ్ అవ్వడానికి టైం పడుతుంది. అలాగే గ్రైండ్ తిరిగినప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే మిక్సీ జారు వేడి ఎక్కువ అవుతుంది. విత్తనాలు కొంచెము గట్టిగా ఉంటాయి కాబట్టి జొన్నలు, అందుకే కొద్దిగానే వేసుకోవాలి. నేను వీటిని 2 టైమ్స్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి ఒక 2 కప్పులు బొరుగులు తీసుకున్నా. ఇది చూడండి, ఇదే కప్పుతో 2 కప్పులు తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నా. మొత్తం 1 కప్పు అయింది. ఇందులోకి హాఫ్ వేసేసి ఇప్పుడు ఫస్ట్ కావాల్సినంత వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ చూసుకొని వేసుకోండి. ఇలాగ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలాగ మొత్తం పిండి అంతా ఈ రకంగా కన్సిస్టెన్సీ చూడండి, మరీ అంత గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉన్నట్టుగానే వేసుకోవాలి. ఇప్పుడు మిగిలినటువంటి పిండి కూడా ఇలాగే మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రకంగా వచ్చింది, బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు రుబ్బుకొని మొత్తాన్ని ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకోవాలి. కానీ చేత్తో మిక్స్ చేసేద్దండి, ఎందుకంటే జొన్నలు కదా ఎక్కువ వేడిగా ఉంటుంది పిండి. కాబట్టి నేను ఒక చిన్న గరిటెతో ఇలాగ మొత్తం అంతా రెండు సార్లు వేసినాం కాబట్టి ఒకేసారి వేసింటే మనకు అవసరం లేదు ఇలాగా మిక్స్ చేయడము. 2 సార్లు కాబట్టి ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంది ఎక్కువగా కాబట్టి చేత్తో మిక్స్ చేయడానికి కుదరదు కాబట్టి ఇలాగ గరిటెతో ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మరి అంత లూజ్గా కాకుండా అంత గట్టిగా కాకుండా పిండి కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇలాగ బాగా మిక్స్ చేసేసుకుని మనం మూత పెట్టి మార్నింగ్ చూపిస్తాను. మరి అంతగా అయితే ఎక్కువ పొంగదు పిండి. నేను మెంతులు తక్కువగానే వేసుకున్నా కదా. చూడండి, మార్నింగ్ ఇలాగుంది, ఈ రకంగా వచ్చింది. ఇందులో నుంచి నేను కొద్దిగా సపరేట్ చేసేసుకుంటాను, ఎందుకంటే పిండి ఎక్కువ అవుతుంది అనేసి కొద్దిగా సపరేట్ చేసేసుకొని చూపిస్తాను. చూడండి, కొద్దిగా నేను సపరేట్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, నేనైతే సాల్ట్ ఎక్కువగా వేయను, కొద్దిగానే వేసుకుంటా. అలాగే వంట సోడా కొద్దిగా ఒక చిటికెడు వంట సోడా వేసాను. ఏవి ఎక్కువగా వేయనండి, వంట సోడా అయినా సాల్ట్ అయినా నేను చాలా తక్కువగానే వేసుకుంటాను. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఇలాగే పక్కన పెట్టుకొని మనం ముందుగా ఇప్పుడు దోశలకు కావాల్సినటువంటి చట్నీని రెడీ చేసుకుందాము. చూడండి, ఇలాగ వేసుకోవడమే. ఇప్పుడు చట్నీలోకి కొద్దిగా చింతపండు, అలాగే సాల్ట్, చట్నీలోకి కానీ సాల్ట్ తక్కువగానే వేసుకున్నాను. వేయించినటువంటి గ్రౌండ్నట్ తీసుకున్న ఇలాగ మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి టమోటా అలాగే పచ్చిమిర్చి రెండు వేయించుకున్నటువంటి వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకొని చూడండి ఇలాగా వచ్చింది. మరీ లూజ్గా కాకుండా చట్నీని కొంచెం గట్టిగానే చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చూడండి గట్టిగా ఉంది చట్నీ. ఇలా గట్టిగా ఉంటేనే ఈ దోశలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశ రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దోశ వేసేయడమే. నేను ఆల్రెడీ ఒక దోశ వేసాను, అందుకే పెనం పైన అక్కడక్కడ ఉంది కదా, నేను వేసాను ఆల్రెడీ. ఇప్పుడు చూడండి, ఒక గంటె తీసుకున్నా, మరి పూర్తిగా కానీ వేయలేదు ఆ గంటె కానీ నేను. పిండి కానీ కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉంటే మనకి ఈజీగా దోశలు వేయడానికి కూడా బాగుంటుంది. ఇలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి 2 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. ఇందులోకి మనం కావాల్సినంత నెయ్యి అయినా లేదా కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా వేసుకొని క్రిస్పీగా వచ్చేలాగా మనం ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే మనకు కావాల్సినంత క్రిస్పీగా వస్తుంది. లేదు మెత్తగా కావాలనుకుంటే మనం ఇప్పుడు డైరెక్ట్గానే తీసేసుకోవచ్చు. మొత్తం సైడ్స్కి అంతా ఇలాగ ఓపెన్ అయ్యేలాగా తీసుకొని కొంచెం జాగ్రత్తగా తీసేసుకోవడమే. ఫస్ట్ ఈ దోశ రావాలంటే ఒక 2-3 సార్లు మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈజీగా వస్తుంది. చూడండి, ఈ రకంగా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండు వైపులా ఇలాగ బాగా కాల్చుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒకే వైపు కాల్చుకోవచ్చు, నేనైతే రెండు వైపులా కాల్చుకుంటున్నా. మామూలు దోశ వచ్చినట్టుగా ఎంత బాగుంది చూడండి. ఏమంటే జొన్న దోశ అంటేనే కొద్దిగా స్మెల్ వస్తుంది అంటారు కదా, అందుకోసం వేడివేడిగా తిన్నామనుకో మనకి ఎటువంటి స్మెల్ ఉండదు, టేస్ట్ అదిరిపోద్ది, అలాగే హెల్త్ కూడా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాగ కాల్చుకోవడమే అంతేనండి. ఇప్పుడు మనం చేసినటువంటి చట్నీతో తీసుకున్నామంటే వేడివేడిగా సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.